అందరికీ నమస్తే అండి. కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక బాండింగ్ ఉంది. అది ఒక ఎలక్షన్ బాండింగో లేదంటే ఎమోషనల్ బాండింగు మాత్రమే కాదు, అది ఒక ఇంటర్నల్ కనెక్షన్. అది వాళ్ళకి మాత్రమే తెలుసు, అక్కడ ఓటర్లకి అండ్ చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే తెలుసు. ఎందుకంటే కుప్పం కొట్టేశాం, కుప్పం కొట్టేశాం, కుప్పంలో మున్సిపాలిటీలు కొట్టేశాం, కుప్పంలో పంచాయతీలు కొట్టేశాం, కుప్పంలో ఎంపీటీసీలు కొట్టేశాం, సో 175 కొట్టేస్తాం, కుప్పం మోడల్ మనకి అని ఎంత విర్రవీగారో గత పాలకులు రాష్ట్రం మొత్తం చూసింది. పోనీ అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగితే ఓకే, అధికారం ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్ రావడానికి ముందు కూడా, పోలింగ్ అయిపోయింది, రిజల్ట్స్ రావడానికి ముందు ఒక 20 రోజుల గ్యాప్ ఉంటే ఆ 20 రోజుల్లో కూడా ఎంతగా వాగారో, ఎంత విర్రవీగారో, కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చి డిబేట్లు చేసి ఎంత దారుణంగా మాట్లాడారో అందరం చూసాం, అందరి కళ్ళెదురుగానే చూసాం. కానీ కుప్పం కొట్టలేదు కదా, కనీసం దాన్ని కదపలేకపోయారు. అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను పెట్టో, దొంగ ఓటర్లను పెట్టో, యంత్రాంగాన్ని మోహరించో, డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టో, టార్గెట్లు ఇచ్చి గెలవడం కాదు, అది గెలవడం వేరు. అసలైన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు పోటీలో ఉన్నప్పుడు ఆ టీడీపీ సింబల్తో ఓటింగ్ జరుగుతున్నప్పుడు అది అసలైన ఓటింగ్. అప్పుడు కుప్పం ఓటర్లు అసలైన తీర్పు ఇస్తుంటారు. సో ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్ళారు, 2 రోజుల పర్యటన, సీఎం హోదాలో వెళ్ళారు. దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత సీఎం హోదాలో కుప్పంకి వెళ్ళారు చంద్రబాబు గారు. జనం భారీగా వచ్చారు. అంటే జనానికి ఏం కోల్పోయారో అర్థమైంది, ఏం కోల్పోయామో అర్థమైంది. ఒక చిన్న విజయాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, డబ్బు, దొంగ ఓట్లు, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని గెలిచినందుకు వైసీపీ ఎంత విర్రవీగిందో, చంద్రబాబు నాయుడు గారిని ఎంత అవమానించారో, టీడీపీని ఎంత చులకనగా చూశారో అనేది కుప్పం ప్రజలకు అర్థమైంది. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి రెట్టించిన ఉత్సాహంతో స్వాగతం పలికారు. ఈవెన్ అక్కడ చంద్రబాబు గారు కూడా కొన్ని ఎమోషనల్ వర్డ్సే మాట్లాడారు. అక్కడ ఆయన కూడా చాలా స్ట్రాంగ్గానే మాట్లాడారు. తను జీవితంలో అంటే మళ్ళీ జన్మంటూ ఉంటే కుప్పంలోనే పుట్టాలి అనుకుంటున్నాను అనేటట్టు కుప్పం ముద్దు బిడ్డగానే పుడతానన్నారు. మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఆయన బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడారనమాట. నేను ఇక్కడికి వచ్చినా రాకపోయినా నన్ను ఆదరించారు. ఇప్పటి వరకు నన్ను 8 సార్లు గెలిపించారు. కుప్పం ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. కుప్పం వ్యవహారాలు చూస్తున్న ఎమ్మెల్సీ శ్రీకాంత్, మంత్రి రాంప్రసాద్ రెడ్డి, మండల పార్టీ నేతలకు అభినందనలు. మొన్నటి ఎన్నికల్లో వైకాపాను చిత్తు చిత్తుగా ఓడించారు. ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తిరగరాయిపోతున్నాం అని చెప్పి గత ప్రభుత్వం అహంకారంతో ఏ విధంగా విర్రవీగింది, ఏ విధంగా కబుర్లు చెప్పారు అనేది కూడా గుర్తు చేశారనమాట. ఇవాళ నుంచే అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నానని చెప్పి ప్రతి నియోజకవర్గానికి, ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊరికి తాగునీరు, డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తాము. అన్ని గ్రామాలకు కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాము. ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా మళ్ళీ మినరల్ వాటర్ ఇస్తాము. అన్ని గ్రామాలు పంట పొలాల వద్దకు రోడ్లు వేస్తాము. హంద్రీనీవా కాలువను ఇప్పుడే పరిశీలించాను. కుప్పంలో 4 మండలాలను ఆదర్శ పట్టణాలుగా అభివృద్ధి చేస్తాము. వీలైనంత తొందరలోనే కుప్పంకు విమానాశ్రయం కూడా వస్తుంది అని చెప్పి కుప్పంలో ఉత్పత్తి అయిన అన్నీ కూడా నేరుగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు అని చెప్పారనమాట. అలాగే ఇంటికి 2 ఆవులు ఇస్తే ఆ రోజు నన్ను ఎగతాళి చేశారు. కుప్పంలో ప్రస్తుతం 4 లక్షల లీటర్ల పాలు ఉత్పత్తి అవుతున్నాయి. 10 లక్షల లీటర్లకు చేరేలా చూస్తాం. పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమను మరింత ప్రోత్సహిస్తాం. తేనె ఉత్పత్తి మరింత పెరిగేలా చర్యలు తీసుకుంటాం అని అన్నారన్నమాట. సో ఈ క్రమంలోనే చిత్తూరు జిల్లాలో డ్వాక్రా మహిళలు, అలాగే మెప్మా మున్సిపాలిటీ ప్రాజెక్టు తరపున కోటి మొత్తం మీద దాదాపుగా 5.5 కోట్లు అమరావతి రాజధాని నిర్మాణానికి చంద్రబాబు గారికి విరాళం ఇచ్చారు. సో ఓవరాల్గా అంటే సీఎం హోదాలో, ఈవెన్ సీఎం హోదాలో కాదు, ఆయన మామూలుగా కుప్పానికి వెళ్ళినా జనం వస్తారు. కానీ సీఎం హోదాలో వెళ్తున్నప్పుడు, ఎన్నికల తర్వాత వెళ్తున్నప్పుడు, వైసీపీ వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత వెళ్తున్నప్పుడు జనం ఇంకొంచెం స్వేచ్ఛగా రాగలరు. వచ్చారు, అదే కనిపించింది ఈరోజు. ఆ బాండింగ్ కనిపించింది చంద్రబాబు గారికి అక్కడ కుప్పం ప్రజలకి మధ్య ఉన్న బాండింగ్ చాలా క్లియర్గా కనిపించింది అనమాట. సో అందుకే వాళ్ళు పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. చంద్రబాబు గారు కూడా ఇంకా హామీలు కొన్ని ఇచ్చారు. కొత్త కొత్తవి ఏమేమి ఇంప్లిమెంట్ చేస్తాము, ఏం చేయాలనుకుంటున్నామని చెప్పారనమాట. Thank you.